హలో అండి, నమస్తే. నేను మీ Suresh. Welcome to Nagasree Diaries. రెగ్యులర్గా వీడియోస్ చేస్తూనే ఉన్నామండి. అన్ని ప్యూర్లు, పట్లు, ఫ్యాన్సీలు చేస్తున్నాం అనమాట. చాలామంది కస్టమర్లు వర్క్ సారీస్ కోసం కింద డిఎం చేస్తున్నారు అనమాట. అటు గరిమిలా ఛానల్ అయినా ఇటు నాగశ్రీ గారి ఛానల్ అయినా ఎక్కువగా ఎంక్వైరీస్ అయితే వర్క్ శారీస్ అండ్ టిష్యూస్ అడుగుతున్నారండి. టిష్యూ బెనారస్ నెక్స్ట్ వీడియో చేద్దామండి. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఫ్యాషన్ ఉన్నాయో వర్క్లో కూడా మనకి జిమ్మిచూ కానీ, మనకి షిఫాన్స్లో కానీ, క్రేప్స్లో కానీ, అలానే మనకి ఇందులో చూసామంటే డిఫరెంట్ డిఫరెంట్గా నెట్ వచ్చింది, ఫాయిల్ వచ్చింది, లైట్ వెయిట్ సాఫ్ట్ టిష్యూస్ వచ్చినాయి. ఫస్ట్ ఫస్ట్ రీస్టాక్ వీడియో ఎలర్ట్ అండి. మీకు ఈ చీర ఇటు గర్మిళ్ళలో కానీ ఇటు నాగశ్రీ డైరీస్లో కానీ అండి కనీసం ఒక 50 to 60 enquiries వచ్చినాయి. అందరూ ఒకే కలర్ అడిగితే ఒకే కలర్ ఇవ్వలేం కదండి. చాలా చాలా మంది ఎంక్వైరీస్లో పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు రీస్టాక్ అయినాయండి. జస్ట్ ఒక 3-4 శారీస్ మటుకు ఈ కలర్ కాంబినేషన్లో వచ్చినాయండి. మిగిలినవి కలర్కి ఒక చీర యాడ్ అయింది. మనం స్టాక్ కావాలన్నా కూడా ప్రొడక్షన్ తక్కువ ఉందండి. ఇవి 3199లో తెలుసు కదా, విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో. గర్మిల్లో ఎప్పుడు కూడా ఒకే ప్రైస్ ఉంటుందండి. కలర్ మ్యాచింగ్ అయితే అదృహం అనమాట. సూపర్ హిట్ కాంబినేషను. ఒక 3 శారీస్ ఉన్నాయి. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే ఫాస్ట్ బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్స్ ఉన్నాయండి. స్టాక్ వచ్చింది. ఇలా మనకి 6 కలర్ షర్ట్ అనమాట. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. ఒకే కలర్ కాకుండా అన్ని కలర్స్ బాగున్నాయి. ఏ కలర్ కావాలో చూడండి. నెక్స్ట్ ఫుల్ లెంత్ వీడియోలో వచ్చేసరికి సాఫ్ట్ టిష్యూకి అప్లిక్ ప్యాచ్ వస్తుందండి. అప్లిక్ ప్యాచ్లో కూడా మనకి ఎడ్జ్ చూసామంటే ఇలా క్రోషియో లేస్ వస్తుంది అనమాట. షేడెడ్ వస్తుంది చక్కగా. అప్లిక్ ప్యాచ్కి 2995లో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి, ఇదొక కలర్ ఇలా షేడెడ్లో ఈ 4 colour shirt. Next sea green with ఎడ్జ్లో చూసామంటే ఇలా స్టోన్, సింపుల్గా స్టోన్ మిర్రర్ వస్తుంది అనమాట. మనకి చికెన్ కర్రీ వర్క్ కాదండి, థ్రెడ్ వర్క్ ఇది. ఇవన్నీ కూడా కలర్ షర్టు. ఇవి ఒక్కోటి ఒక్కో ప్రైస్లో ఉంటాయండి. 2495, 2695 అలా వస్తుంటాయి. 2495 ఇచ్చోండి. ప్యూర్ షిఫాన్లో లైట్ వెయిట్ షిఫాన్ అండి. చక్కగా రేషం వచ్చి వర్కింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. అంటే వర్క్ చిన్నవాళ్ళే కట్టాలని రూల్ ఏం లేదండి, పెద్దవాళ్ళు కూడా కట్టచ్చు నీట్గా. బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా బ్యాక్ నెక్ వచ్చి 2 సైడ్స్ స్లీవ్స్కి ఇలా వస్తుంది అనమాట. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్లో ఉందండి. ఇవన్నీ కూడా మనకి 2000 దగ్గర నుంచి అప్ టు 4 వరకు చూపిస్తుంది అనమాట. 2595లో మంచి పింక్ ఉందండి.
ఇచ్చండి ఇలా వ్రింకిల్ షిఫాన్లోనే లైట్గా స్కాలప్ బార్డర్ అనమాట. ఒక్క దాని మించి ఒకటి ఉంది. చూడండి, హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. సాఫ్ట్ టిష్యూకి జనరల్గా ఇదంతా కూడా మనకి కలకత్తాలో రెడీ అవుతుందండి. ఇవే మనకి బొటిక్స్లో మంచి మంచి డిజైనర్ కాన్సెప్ట్లో అయితే 6-7 ప్లస్ ఉంటుంది. బట్ ఇప్పుడు మన దగ్గర 3995 సేమ్ అండి. చూడండి, హ్యాండ్ ఎంబ్రాయిడరీ మంచి కడ్దానా బీట్ వచ్చి అసలు ఎంత కలర్ బాగుందంటే నీట్గా సూపర్ ఉంది శారీ. ఫేర్వెల్ పార్టీ ఉంటే మటుకి I close చేసుకుని బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ అయితే అంత బాగుంది. మీకు వీడియోలు చూస్తే ఎలా ఉందో నాకు తెలియదు కానీ రియల్గా అయితే చాలా బాగుందండి. మంచి సాఫ్ట్ టిష్యూ, చిన్నపిల్లలైనా బాగుంటుంది, పెద్దవారికైనా బాగుంటుంది. నెక్స్ట్ చూసామంటే జార్జెట్లో మంచి స్కై బ్లూ అండి. చాలా బాగా క్రేజ్ అండి ఇప్పుడు. చూడండి, సాఫ్ట్ మెటీరియల్లో వర్క్ అనమాట. మనకి చూసామంటే లాంగ్ లుక్ లైట్ వెయిట్ పట్లా ఉంటుంది, బట్ సాఫ్ట్ టిష్యూ అండి ఇది. నీట్గా ఉంది. జనరల్గా టిష్యూ అంటే ఏదో అట్టలా స్టిఫ్గా అలా కాకుండా నీట్గా ఫాలింగ్లో వచ్చింది. That blouse చూసామంటే ఇలా బ్యాక్ నెక్ 2 స్లీవ్స్కి ఇలా చాలా బాగున్నాయి. మంచి కాక్టైల్ పార్టీస్కైనా ఈవినింగ్ పార్టీస్కైనా అసలు చూడక్కర్లేదండి. అయినా ఇవాళ అంతా ఇండోర్ అకేషన్సే కదా, డే అయినా ఈవినింగ్ అయినా అదే లైట్స్ ఇవన్నీ కూడా అందులో చాయిస్. ఎంబ్రాయిడరీ చూడండి ఎంత నీట్గా ఉందో. ఎంబ్రాయిడరీ వరకు స్టోర్కి రండి, స్టోర్కి వస్తే కలెక్షన్ చూసుకోవచ్చు. వీడియోలో ఇలా చూస్తే అర్థం కాదండి, రియల్గా చాలా బాగున్నాయి. ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. ఇది చూడండి. నెక్స్ట్ ఇలాంటి కలెక్షన్స్ కావాలనుకుంటే మనకి స్టోర్లో ఎప్పుడు అప్డేట్ అవుతాయండి. ఇది క్రేప్ టిష్యూ అండి. జనరల్గా టిష్యూ అంటే వేరు, క్రేప్ టిష్యూ వేరు. క్రేప్ టిష్యూ వచ్చేసరికి సాఫ్ట్నెస్ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి 3,000 to 4,000 లోపేనండి. ఒకటి ఒక ప్రైజ్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి. వీడియో కొన్ని మాత్రమే చూపించాం. నెక్స్ట్ 1 గ్రామ్ టిష్యూ, ఎప్పటికీ ఎవర్ గ్రీన్ మోడల్ అండి. వీడియోలో ఎన్నిసార్లు చూపించినా మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అవుతున్న వీడియో అనమాట. ఎప్పటికప్పుడు యాడ్ అవుతూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి అనమాట. ఇలా ఇందులో కలర్స్ ప్రైస్ వచ్చేసరికి మనకి 4895లో, 4895లో ఇలా గోల్డ్లో. నెక్స్ట్ ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. స్కాలప్ వచ్చింది కదా, ఆ వెరైటీ కూడా ఎందుకోండి 3495లో. ఇవన్నీ కూడా 4895లో. అసలు ఇంక ఈ ఆలో జంగిల్ డిజైన్ అయితే ఇంక చూడక్కర్లేదండి. మంచి పీచ్ పింక్లో వచ్చింది, లెవెండర్ షేడ్లో వచ్చింది, స్కై బ్లూ మళ్ళీ తక్కువలో వస్తుందండి. అది కాదు, ఇలా ఇవన్నీ కూడా రీస్టాక్ అవుతూనే ఉన్నాయండి. అంటే వీడియోలో చూపించినప్పుడే స్టాక్ ఉంటాయి అనుకోవడం అపోహ అండి, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. వీటితో పాటు మనకి ఇలా చూసారంటే ఇవన్నీ కలెక్షన్స్ అనమాట.
వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే ఓన్లీ వర్క్సే కాదండి, మనకి డోలాలో ప్రీమియం డోలాలో మంచి ప్రింట్స్ వచ్చినాయి. వీడియోలో చూద్దాము. అసలు ప్రింట్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది చూసామంటే సాఫ్ట్ కోరాకి సింపుల్ లేస్ వర్క్ అండి. ఇవన్నీ కూడా స్టోన్సే మనకి అతికిచ్చి స్టిక్కింగ్ స్టోన్స్ 2095 రూపీస్లో ఇచ్చోండి. జిమ్మిచులో ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది, ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఎంబ్రాయిడరీ శారీస్కి వెళ్దామండి. ఇలా టిష్యూలో ఉన్నాయి మనకి హ్యాండ్ ఎంబ్రాయిడరీ మొత్తం అంతా కూడా సాఫ్ట్ టిష్యూలో. బ్లౌజ్ మనం చూసామంటే ఇలా ఫుల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా 5000 దగ్గర నుంచి అప్ టు 10 బిలో ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉంటుందన్నమాట. బ్లౌజ్ అన్నీ కూడా హెవీ వస్తాయి. ఇవి చూడండి, సాటిన్లో చక్కగా స్కాలప్ వచ్చి మంచి పోల్ వర్క్ అండి. బ్లౌజ్ అయితే చాలా హెవీగా వచ్చింది. నెక్స్ట్ చూడండి ఎంబ్రాయిడరీ బ్లౌజ్. నెక్స్ట్ ఇలా మనం చూసామంటే లైన్స్ వచ్చి బ్లౌజ్ ఇలా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇలా సాఫ్ట్ టిష్యూలో ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయండి. రెడీమేడ్ బ్లౌజెస్లో కావాలన్నా కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇలా off white with evening occasion కానీ కాక్టైల్ పార్టీస్కి అయితే అల్టిమేట్ అండి, నో డౌట్. చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. నెక్స్ట్ ఇది క్రష్ జార్జెట్. మీకు లెంత్ కావాలంటే ఫుల్ లెంత్ వస్తుంది. జస్ట్ ఇది ఏంటంటే ఇంకా రోల్ చేయలేదండి, జస్ట్ వితౌట్ రోల్తో ఉంది. బ్లౌజ్ ఇలా హెవీ ఎంబ్రాయిడరీ క్రష్ జార్జెట్లోనే ఇలా. వీటితో పాటు ఈ మధ్య నాగశ్రీ మేడం యూఎస్ వెళ్ళిన తర్వాత రీల్స్ చేస్తున్నారు కదా, బ్లాక్ శారీ ఎక్కడ తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా అడుగుతున్నారండి. బ్లాక్ శారీ మన దగ్గర నుంచి వెళ్ళిందండి. వాటిలో కలెక్షన్ చూద్దాం. అవన్నీ కూడా మనకి జస్ట్ 1500 దగ్గర నుంచి బిలో 3000లో. మేడం యూఎస్ వెళ్తూ సురేష్ సాఫ్ట్లో ఉండాలి, వెయిట్లెస్ ఉండాలి, అక్కడ కట్టుకోవడానికి కూడా యూజ్ ఉండాలని చెప్పని క్రేప్స్ కొన్ని కొన్ని ప్రింట్స్ తీసుకుని వెళ్ళారండి. వాటిలోనివి 1695లో బ్లాక్లో బ్లౌజ్ చూసామంటే ఇలా వస్తుందన్నమాట. వీటిలో కూడా మనకి డిఫరెంట్ బార్డర్స్, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఒక్కొక్కటి ఒక ప్రింట్లో వస్తుంది. ఇలా మనకి జిగ్జాగ్ కాన్సెప్ట్లో కావాలన్నా, ఇలా వేవ్ స్టైల్లో కావాలన్నా ఇవన్నీ ఒక కాన్సెప్ట్. నెక్స్ట్ మనం చూసామంటే ఇవి ఎప్పటికప్పుడు రీస్టాక్ చేస్తూనే ఉన్నాము, సోల్డ్ అవుట్ అవుతూనే ఉన్నాయండి. షిఫాన్లో స్మాల్ జరీ బార్డర్ వచ్చి అసలు ఎంత అప్డేట్ వెరైటీ అండి ఇది. మన దగ్గర ఉండే స్టాక్ అని చెప్పొచ్చు అండి. ఎందుకంటే ఈ ప్రింట్స్ అంత డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా ఓపెన్ కూడా చేయలేదండి, కొత్త స్టాక్స్. ఇలా బోర్డర్ చూడండి ఎంత నీట్గా ఉందో.
మీరు జర్నీస్కి అయినా లేదు కాలేజీకైనా మీరు డైలీ వేర్కైనా ఎప్పుడైనా జాబ్ హోల్డర్స్ ఎవరికైనా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మనకి 1795లో మంచి ప్రింట్స్లో వచ్చాయండి. సో ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. కలర్స్ అయితే అల్టిమేట్ కలర్స్ వచ్చినాయి అనమాట. ఇలా మల్టీ కలర్స్తో చూసారంటే చూడండి, 1795కి ఫ్యాబ్రిక్ సూపర్ శారీ అండి. సో మనకి ఇలా హారిజాంటల్ రావడం కూడా చాలా హైలైట్ ఉంటుంది అనమాట. బోర్డర్ కూడా చూసామంటే జరీ స్టైల్. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో గర్మిల్లాలో చాలా ఉన్నాయండి. మనం అన్ని వీడియోలు చేయట్లేదు కానీ చూడండి, పటోలా ప్రింట్ వచ్చి మంచి జరీ బార్డర్. జనరల్గా ఈ ప్రైస్లో వచ్చేసరికి జరీ వచ్చేసరికి పిచ్చిగా ఫ్లాషీగా మెరుస్తున్నట్టు అలా ఉంటుంది. అలా కాకుండా సాఫ్ట్ జరీ వచ్చిందండి, చక్కగా నీట్గా ఉంది. బ్లౌజ్ చూసామంటే ఇలా అజరక్ ప్రింట్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా డైమండ్స్ ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయండి. ప్రింట్స్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయి. వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. ఇవి చూడండి, క్రేప్లో మనకి స్మాల్ జరీ బార్డర్ వచ్చి గంగా జమున కాన్సెప్ట్ వస్తుంది అనమాట. పళ్ళు చూస్తే ఇలా ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా pure silk blouse weaving style వస్తుంది అనమాట. కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. అంటే ఆ రాయల్ బ్లూకి ఇలా గంగా జమున కాన్సెప్ట్లో that too crepe silk 2395 price only. గర్మిల్లో ఎప్పుడు కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తూ బెస్ట్ క్వాలిటీలో అండి. ఇవన్నీ కూడా ఇందులోనే చాయిస్ అనమాట. నెక్స్ట్ ఇలా సింపుల్ ప్రింట్లో 2395లో కలర్ చాయిస్ ఇలా ఆరెంజ్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. ఇంకా నెక్స్ట్ వ్రింకుల్ షిఫాన్స్లో అయితే అల్టిమేట్. ఇలా షిఫాన్స్లో చిన్న బార్డర్ వచ్చి ఇందులో కలర్స్ అందుకు 2695. 2695కి ఈ ప్రింట్కి ఏజ్ ఉండదండి, ఎవరైనా కట్టచ్చు. ప్యూర్లో చక్కగా చిన్న జరీ బార్డర్ వస్తుంది. సింపుల్ కిట్టి పార్టీస్ కానీ హౌస్ వార్మింగ్ ఫంక్షన్ కానీ చిన్న చిన్న కాలనీలోనే ఏదన్నా సింపుల్ పార్టీ ఉన్నా కానీ ఈజీ కట్టేయచ్చు. నలగదు మెటీరియల్, హాయిగా ఉంటుంది. జర్నీస్కి ఇంకా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఎంబోజ్ బ్లౌజు డాట్స్ వస్తుంది. కలర్ చార్ట్ చూసామంటే ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అండి. 2695కి కలర్ చార్ట్ చూడండి ముందు ఎంత మంచి చార్ట్ వచ్చిందో. నాకైతే 5 నచ్చిందండి. 5 కూడా రెగ్యులర్గా వచ్చే చార్ట్ అయితే కాదు, అన్నీ కూడా రేర్ కలర్ చార్టు. చక్కగా చిన్న బార్డర్ వచ్చి 2600కి బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చండి. మీకు సేమ్ 4500 పెట్టి 30% ఆఫర్ పెట్టిన తర్వాత కూడా 3+ వస్తుంది. బట్ 2695కి గ్రామ్స్ కూడా హెవీ అండి, 100 గ్రామ్ క్వాలిటీలో వచ్చింది. చక్కగా బార్డర్ కూడా వ్రింకిల్ ఫ్రీ, మెయిన్నెస్ ఈజీ. మెయిన్ ముందు మీరు వాషింగ్ మిషన్ కూడా వేయచ్చు అనమాట.
అదే మెటీరియల్లో ప్రింట్లు మారుతాయి. అంటే ఇవి వచ్చేసరికి మనకి ఇలా పటోల ప్రింట్ ఇలా వచ్చినాయి కదా, ఇవి ఫ్లోరల్ స్టైల్లో వస్తాయి అన్నమాట. ఫ్లోరల్లో కూడా ఇలా చాలా బాగుందండి శారీస్. చూడండి, మంచి ఫ్లవర్స్, కలర్స్ అయితే ఇలా షిఫాన్స్ క్రేప్స్ కట్టేవాళ్ళు బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చు. నెక్స్ట్ చూసామంటే వీడియో రిలీజ్ అవ్వగానే రండి, లేదా స్క్రీన్ షాట్ తీసి పక్కన పెట్టుకోండి. మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి, కొంచెం అడ్వాన్స్ పే చేస్తే పక్కన పెడతాం. మీరు వచ్చేటానికి శారీ లేదనుకోండి, డిసప్పాయింట్ ఫీల్ అవుతున్నారు ఆ శారీ కోసం వచ్చాని చెప్పని. అదే కాదండి, ప్రతి కలర్ కూడా చాలా బాగుంటాయి. వీడియోలో కొన్ని కొన్ని కలర్స్ ఏంటంటే క్యాంప్కి ఐ క్యాచింగ్గా ఉంటాయి, దానివల్ల అందరూ అదే కలర్ అడుగుతున్నారు, అదే కలర్ ఎక్కువ బుక్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా స్టోర్కి వచ్చారనుకోండి, ప్రతిదీ సెలెక్టెడ్ పీసెస్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన వెరైటీ 100% మీకు నచ్చితేనే తీసుకుందరు. కానీ చూడండి, క్రేప్లోనే మన చక్క చిన్న జరీ బార్డర్ వచ్చి బిగ్ ఫ్లవర్స్ అనమాట. ప్రింట్ కూడా చూసామంటే మనకి ఇలా వస్తాయి నీట్గా. బ్లౌజ్ ఇలా ప్రింట్స్ అన్నీ కూడా ఒక్కదానికి ఒకదానికి సంబంధం ఉండదండి. ఇవన్నీ కూడా 2895లో అసలు ప్రింట్స్ సూపర్ ఉన్నాయండి. చూడండి అంత డిఫరెంట్గా ఉందో. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చండి, ఎందుకంటే జరీ బార్డర్ వచ్చింది కదా, వీరు వారేం లేదు, ఎవరికైనా కూడా ఎక్సలెంట్గా సెట్ అయ్యే వెరైటీ. ఇవన్నీ కూడా మనకి 2895లో శారీస్ అనమాట. క్రేప్లోనే మనకి 2895లో చాలా బాగుంది శారీ. ఇవన్నీ 2895లో. నెక్స్ట్ చూసామంటే సింపుల్గా సాఫ్ట్ టిష్యూ వస్తుంది. సురేష్ పార్టీ వేర్ ఉండాలి, అలానే వర్క్ కట్టలేం, బట్ ప్రింట్లు సింపుల్ అయిపోతాయి అనుకుంటే కూడా ఇలా వెళ్ళొచ్చు. వార్ప్లో మనకి టిష్యూ బేస్ వచ్చి చిన్న జరీ బార్డర్ వస్తుంది అనమాట. ఇలా శారీ అంతా కూడా multi colour combination. Machine wash చేసుకున్నా ఏం కాదండి, శారీ అయితే చాలా బాగుంటుంది. 3695లో కలర్ చార్టు సిమిలర్గా ఉంటాయి, బట్ కలర్ కాంబినేషన్స్లో వేరియేషన్ వస్తుంది అనమాట. 3695కి సూపర్ శారీస్ అనమాట. నెక్స్ట్ చందేరిలో సాఫ్ట్ చందేరి అండి. ఇదే బెన్నీ సిల్క్ అంటున్నారు, మహేశ్వరి అంటున్నారు, ఒక్కోటి ఒక్కోటి. బట్ ఇది చూసామంటే గ్రేకి బ్లాక్ కలర్, ఇట్లా ఫస్ట్ ఇది గ్రేకి బ్లాక్ కలర్ ఇలా పళ్ళు వచ్చేసరికి మంచి రిచ్ పళ్ళు వస్తుంది. బోర్డర్ అంతా ఇలా. బ్లౌజ్ బ్లాక్ సెంటిమెంట్ లేదనుకున్న వాళ్ళు హ్యాపీగా కట్టేయచ్చండి. మేడం కనుక ఉంటే వీడియోస్కి చాలా బాగుంటాయి అని చెప్పని తీసేసుకునేవాళ్ళు. ప్రైజు చాలా తక్కువలో వచ్చాయండి. ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు? 4లు 5లు కాదండి, ఇంత మంచి రిచ్ పళ్ళు వచ్చి ఇంత డిజైన్ వచ్చి కూడా 1995కి వస్తుందండి సారీ. 1995. గరిమిల్లాలో పెంచి తగ్గించే కాన్సెప్ట్ ఉండదు కాబట్టి ప్రైస్ ఎప్పుడు కూడా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. నెక్స్ట్ చూసామంటే అజరక్ ప్రింట్లో 2395కి ఇలా ప్రింట్ వచ్చి ఇవన్నీ కూడా కలర్ షర్ట్ అనమాట. ఒక్క దాని మించి ఒకటి ఉందండి, హైలైట్ ఉన్నాయి శారీస్. తెలుసు కదా, ఇలాంటి శారీస్ కావాలనుకుంటే Garimella silks, Kukatpally, Vivekananda Nagar, Sumana hospital opposite అండి. ఇది చూడండి, ప్రీమియం డోలా. అంటే డోలా మామూలుగా వస్తూ ఉంటుంది రెగ్యులర్గా, బట్ ఈ క్వాలిటీ అయితే చాలా రేర్ అండి. బోర్డర్ చూసామంటే మనకి బెన్నీ క్రేప్ లైన్స్ వచ్చినట్టు వచ్చినాయి. ప్రింట్ చూస్తే ఇలా బిగ్ ప్రింట్స్, బ్లౌజ్ ఇలా మంచి కలర్ చార్ట్ ఉందండి. ఏ కలర్కి ఆ కలరే హైలైట్. ప్రైస్ 2595లో. మీరు స్క్రీన్ మీద నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే ఫుల్గా ఓపెన్ చేసి ఓపెన్ పిక్ కావాలంటే ఓపెన్ పిక్ పెడదాం, లేదు మీకు వీడియో కావాలంటే వీడియో కూడా చూపిస్తాం. వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకుంటా అంటే ఇంకా హ్యాపీ. ఇలా ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయండి. చక్కగా బిగ్ బోర్డర్ వచ్చి ఎక్కడా ట్రాన్స్పరెంట్ లేదు, మెటీరియల్ చాలా బాగుంది, మంచి ప్రైస్లో వచ్చిందన్నమాట. చందేరిలో అయితే ఇండిగో బ్లూ కాన్సెప్ట్లో కావాలంటే ఓన్లీ ఇండిగో బ్లూలో ఒక్క బ్లూ షేడ్లో చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా 3000, 2500 అలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. చందేరిలో ఇవి మాత్రమే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు వీడియోలో అన్నీ చూపించగలుగుతాం. ఇలా మనకి 2395కి చందేరిలో సింపుల్ ప్రింట్ వచ్చి ఇలా చూడండి, చాలా బాగుంది. వీటిలో మనకి ఇలా చిన్న బార్డర్ వచ్చి కావాలనుకుంటే ఇలా చిన్న బార్డర్ వచ్చి, అన్నీ కూడా న్యూ కలర్స్ అండి. న్యూ చార్ట్ వచ్చింది, ఓపెన్ కూడా చేయాల. నెంబర్ ఆఫ్ ఉన్నాయి. వీటితో పాటు ఇలా సెమీ టస్సర్లో కావాలన్నా కూడా ఉన్నాయండి. వీడియో ఫుల్ లెంత్ అయిపోతుంది మీకు. ఇవే కదండి, మనకి ఇలా సెమీ సాఫ్ట్ సిల్క్లో కావాలన్నా, రామెంగోలో కావాలన్నా, గ్రీన్ సిల్క్లో కావాలన్నా మంచి మంచి ఎక్స్క్లూజివ్ వెరైటీస్ మన గర్మిల్లాలో ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి. తెలుసు కదా, Garimella silks, Kukatpally, Vivekananda Nagar, Sumana hospital opposite అండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, గూగుల్లో లొకేషన్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. Please subscribe Nagasree Diaries. Thank you.